మంచిర్యాల జిల్లా జైపూర్ మండలంలోని వేలాల గ్రామంలో గుట్టపైన స్వయంగా పాండవులచే ప్రతిష్ఠించబడిన గట్టు మల్లన్న గిరి ప్రదక్షిణ చిల్కూరి బాలాజీ శివాలయ ప్రధాన అర్చకులు సురేష్ ఆత్మానంద్ మహారాజ్ ఆధ్వర్యంలో తొమ్మిదవ గిరి ప్రదక్షిణ కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై. హనుమాన్ జై శ్రీరామ్. హర హర మహాదేవ, హర హర మహాదేవ. జై శ్రీరామ్. గట్టు మల్లన్న భగవాన్ కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్. పవనపుత్ర హనుమాన్ కీ జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం నమః శివాయ.
శంభో శంకర. చెప్తా చెప్తా.
సార్ మీ చుట్టాలు స్నేహితులు కూడా ఈ టైంకి ఎవరన్నా రావాలనుకుంటారు, అనుకోని పరిస్థితుల్లో రాలేరు పాపం, వాళ్ళని కూడా చక్కగా తలుచుకోండి. అందరూ శ్లోకం చెప్పండి గట్టిగా. జన్మ మృత్యు జరావ్యాధి పీడితం కర్మ బంధనైః మృత్యుంజయ మహాదేవ పాహిమాం శరణాగత రుణరోగాది దారిద్ర్యం పాపక్షత్ అపమృత్యవః భయశోక మనస్తాప నశ్యంతు మమ సర్వదా. సర్వే జనా సుఖినో భవంతు. అందరు కూడా ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండండి. జై శ్రీరామ్, హర హర మహాదేవ.
గురుగారు అప్పటి పాలకాయ.